ఏలూరు జిల్లా శివారు కొమడవోలు ఇఫ్టు హమాలీ కాలనీలో ఉన్న పిల్లలు లేని హిందూ ఎయిడెడ్ ప్రైమరీ స్కూల్ కొమడవోలు కాలనీలో ఉన్న స్కూల్ను రద్దు చేయాలని కోరుతున్నాం. కోడేలు హమాలీ కాలనీలో పది ఎకరాల భూమిని మా సొంత నగదుతో కొనుగోలు చేసి అప్పటి ప్రభుత్వంతో మార్పులు చేసుకోవడం జరిగింది. కోడేలు పంచాయతీ ఇఫ్టు అనుబంధ హమాలీ కాలనీగా అప్పటి ప్రభుత్వం వారు నామకరణం చేయడం జరిగింది. మూడు వందల యాభై ఇండ్లు కలిగిన పెద్ద హమాలీ కాలనీగా రూపాంతరం చెందింది. కాలనీ అభివృద్ధి కోసం మా సంఘం తరపున అనేక రకాల ఆర్థిక సహాయ సహకారాలు అందించాము. అయితే హమాలీ కాలనీలో పిల్లల చదువుల నిమిత్తం కొంత స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆనాడు స్థలంలో స్కూలు నిర్మాణం చేపట్టుటకు గాను కొంత నగదుని స్వచ్ఛంద సంస్థల ద్వారా సేకరించి స్కూలు నిర్మించడం జరిగింది. స్కూలు నిర్మించడంలో మా కాలనీ ప్రజల పాత్ర చాలా కీలకమైంది. ఈ స్కూలుకు ఆనాటి అధికారులు ఒక టీచర్ని కూడా ఏర్పాటు చేశారు. ఐదుగురు పిల్లలతో ఈ స్కూల్ నడుస్తుంది. అయితే ఆ టీచర్ గారు ఆధ్యాత్మిక టీచర్గా ఉన్నారు. మా కాలనీ పిల్లలు ఎవరూ ఆ స్కూల్లో లేరు. ఆ టీచర్ గారు స్కూల్ను, స్కూల్ చుట్టూ ఉన్న స్థలాన్ని ఆక్రమించి చర్చ్ నిర్మించాలనే దురుద్దేశంతో వారు ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఇదేమిటని అడిగిన మా కాలనీ ప్రజలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ విషయంపై కాలనీ వాసులుగా మేమందరం వ్యతిరేకిస్తున్నాము. మాపై టీచర్ ఎస్సీ ఎస్టీ కేసులు ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు నమోదు చేయించారు. స్థానిక కార్పొరేటర్లకు, పెద్దలకు ఈ విషయం తెలిసినదే. వారు చెప్పినా టీచర్ వినలేని పరిస్థితుల్లో ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తున్నాం. పిల్లలు లేని స్కూల్ను రద్దు చేయాలని కాలనీ ప్రజలుగా మేము కోరుకుంటున్నాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ సెక్రటరీ గడసాల రమణ, కోశాధికారి కమిటీ సభ్యులు పల్లి గంగరాజు, ఎం చిన్నబ్బాయి, కోన శ్రీనివాసరావు, పల్లి శ్రీను, కె రమేష్, గురుమూర్తి, ఎరుకు నాయుడు, గంటా శ్రీను, బసవయ్య, అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎర్ర శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఏలూరు. ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ హమాలీలకి హమాలి కోడేలు కొద్దిగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోడేలులో మాకు హమాలీ కాలనీ గత గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ కాలనీ కూడా రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో మా హమాలీ కార్మికులందరం కలిపి మనిషికి ఒక ఆరు వేల రూపాయలు చొప్పున వేసుకొని మూడు వందల యాభై మంది ఆరు వేల రూపాయలు వేసుకొని పది ఎకరాలు కొని గవర్నమెంట్కి అప్లై చేసి ఆ ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు మా పేరును మాకు ఇవ్వాలని చెప్పి మాకు ఇచ్చారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేతుల మీదుగా ఈ కాలనీ ఓపెన్ అయ్యింది. తర్వాత టీడీపీ గవర్నమెంట్లో ఏమో రెండు వందల మందికి ఇచ్చారు. ఆ తర్వాత రెండు వందల మందికి ఏమో వైఎస్ఆర్ అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు.
ఈ కాలనీలో అందరూ మా యార్డ్ హమాలీ వర్కర్స్ సంబంధించిన కాలనీ ఇది. ఈ కాలనీలో అప్పుడు మా కాలనీలో ప్రజలు నివాసం ఉన్న సందర్భాల్లో ఇక్కడ నివాసం ఉంటారు కాబట్టి ఇక్కడ స్కూల్ కావాలి కా- స్కూల్ కావాలి కాబట్టి ఆ స్కూల్కి కొద్దిగా స్కూలు కేటాయించి ఒక టీచర్ని ఏర్పాటు చేయాలని చెప్పి పెట్టుంచాము అప్పుడు. అయితే ఆ స్కూలు జరిగింది కానీ, స్కూలు నిర్మాణం జరిగింది కానీ ఇక్కడ స్కూల్లో పిల్లలు ఇక్కడ చదవకపోవటం వల్ల స్కూలు ఖాళీగా ఉంది. అలాగే ఈ స్కూలు ఈ స్కూలుని ఆనుకొని ఉన్న దాదాపు ఐదు వందల యాభై గజాలు స్థలాన్ని స్కూల్కి టీచర్ సంబంధించిన టీచరు ఆ ఆధీనంలో ఉంచుకొని ఇదంతా మాకు ఇచ్చారు, ఇదంతా మాకు కేటాయించారు, ఇదంతా నాదే అని చెప్పి ఆయన ఆక్రమించడానికి చూస్తూ ఉన్నాడు. ఇది హమాలీ కాలనీకి కాలనీ ప్రజలకు సంబంధించిన స్థలం ఇది. ఈ స్థలాన్ని హమాలీ కాలనీకే చెందాలి. స్కూల్కి కేటాయించింది స్కూల్ పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి స్కూల్కి పెట్టాం. కానీ కానీ ఆయన దీన్ని ఏదో ఆయన సొంతంగా ఆక్రమించుకొని ఇక్కడ ఏదో చేయాలనే ఆలోచనతోని, ఒక చర్చ నడపాలనే ఆలోచనతోని ఆయన ఇది యాక్టివేట్ చేస్తున్నారు. కాలనీలో ప్రజలు వ్యతిరేకిస్తే, నిలదీస్తే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టి పోలీస్ స్టేషన్ల వరకు తీసుకెళ్ళిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఈ స్థలము ఈ ఈ హమాలీ కాలనీకి ప్రజలకే చెందాలి. ఈ కాలనీలో అసలు ఒక కార్యక్రమం చావైనా పుట్టకైనా లేకపోతే ఏమైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలన్నా సరే ప్లేస్ లేని పరిస్థితి. ఎందుకంటే ఆరు వందల ఐదు నాలుగు వందల మందికి స్థలాలు కేటాయించినప్పుడు ఈ ఐదు ఎకరాల్లోనూ కుదించుకొని స్థలాలు తీసుకోవటం వల్ల ప్లేసులు కూడా లేవు. అందరికీ వచ్చేటట్టు తగ్గించుకొని డెబ్బై గజాలు ఎనభై గజాలుగా తీసుకొని తగ్గించుకొని పెట్టుకున్నాయి. అర్జెంటుగా మేము చెప్పేది ఏంటంటే మేమందరం కాలనీ తరపు నుంచి యూనియన్ నుంచి తా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ మాస్టర్ ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి. అలాగే ఖాళీ చేసే విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా మేము డిమాండ్ చేస్తాం.
వద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ కొమడవోలు పంచాయతీలో ఉన్నటువంటి ఐఎఫ్టి అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ అమాలి కాలనీగా రూపాంతరం చెంది ఉంది. గత ప్రభుత్వంలో అనేక సహాయ సహకారాలు తీసుకుంటూ మా యొక్క అమాలి యొక్క ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసుకున్నటువంటి కాలనీ ఇది. ఈ కాలనీ సుమారు పది ఎకరాలుగా ఉన్నటువంటి ఈ కాలనీలో కామన్ సైట్గా, ఈ కాలనీ చుట్టూ ఉన్నటువంటి కామన్ సైట్గా స్కూల్ నిర్మించుకోవడం అనేటువంటిది జరిగింది. ఈ అమాలి కాలనీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు రీత్యా ఆనాడు కొంతమంది ఎన్ఆర్ఐలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళ సహాయ సహకారంతో ఆనాడు ఎంపీపీగా ఉన్నటువంటి రెడ్డప్పనాయుడు గారి యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క ఎయిడెడ్ స్కూల్ పాఠశాల నిర్మించుకోవడానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ స్కూల్లో విద్యార్థులు లేనటువంటి పాఠశాలగా ఉన్నది. కనుక అమాలి కోడేలు అమాలి కాలనీ ప్రజలుగా ఈ యొక్క ఎయిడెడ్ పాఠశాలగా విద్యార్థులు లేని పాఠశాలని రద్దు చేయాలని చెప్పేసి కాలనీవాసులుగా డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, పాలకవర్గంలో ఉన్నటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి ఈ యొక్క ఏదైతే ఈ స్థలం మొత్తంగా ఉన్నటువంటి ఈ స్థలాన్ని కాలనీ వాసుల యొక్క అవసరాల కోసం, వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఉపయోగించే విధంగా ఈ ఏర్పాటు చేసినటువంటి ఎయిడెడ్ స్కూల్ని రద్దు చేసి ఆ స్కూల్ ఆ స్కూల్కి సంబంధించిన టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళని వివిధ స్కూల్లో ఉపయోగిస్తే ఆ యొక్క విద్యార్థులకి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి ఆర్థికంగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కనుక కోడేలు అమాలి కాలనీ ప్రజలుగా ఆ యొక్క